నమస్తే, welcome to our channel. A P deputy C M Pawan Kalyan గారి స్టేట్మెంట్ మనం చూసాం. మరో పదిహేను నుంచి ఇరవై ఏళ్ల పాటు కూటమి ఐక్యతతోనే ఉంటుంది, రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తామని. మరి దీంతో వైసీపీ ఏ విధంగా వ్యూహం వేయబోతుంది, వారి కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
Pawan Kalyan గారు ఎప్పటికప్పుడు మరో పదిహేను నుంచి ఇరవై ఏళ్ళ వరకు కూటమి ఈ విధంగానే ఉంటుంది, మాకు రాష్ట్ర అభివృద్ధి ముఖ్యమని చెప్తూ ఉంటారు సార్. నిన్నైతే ఏకంగా మోడీ గారి ముందే చెప్పేశారు. మరి దీంతో వైసీపీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుందంటారు? మాస్టర్ ప్లాన్ ఏమన్నా ఉందంటారా? ఏ దేనికైనా కుట్రకు కూడా దారితీస్తుందంటారా? ఏం చెప్తారు?
అంటే మొదలు పెట్టారు జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ వాళ్ళు. అంటే కులాల మధ్య తగదా పెట్టాలి అనేది జగన్మోహన్ రెడ్డి ప్లాన్. ముఖ్యంగా కమ్మ, కాపు ఈ రెండు కులాల వాళ్ళు కొట్టుకుంటే ఆయనకి అవకాశం వస్తుంది అనేది ఆయన ఆలోచన. మొదటి నుంచి కూడా అదే ప్లాన్లో ఉన్నాడు, అదే ప్లాన్లో వర్కౌట్ చేశాడు. అదే ప్లాన్లో వర్కౌట్ చెయ్యటం అనేది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా వర్కౌట్ చేసుకున్నాడు. చాలా ప్రయత్నాలు, అంటే పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా తిట్టడం దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా పెళ్ళిళ్ళ గురించి వాటి గురించి మాట్లాడటం దగ్గర నుంచి కూడా ఆ పేర్ని నాని లేకపోతే అటువంటి వాళ్ళని పెట్టి పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా తిట్టించటం అంటే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డికి అర్థమైపోయిందో అతను ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇంకా Pawan Kalyan చంద్రబాబు నాయుడు కలిసి పోటీ చేయబోతున్నారు, వీళ్ళని విడగొట్టాలి అన్న ఉద్దేశంతో Pawan Kalyan మీద వ్యక్తిగతంగా విమర్శలు చేశాడు. దానికి తోడు ప్యాకేజీ స్టార్ ప్యాకేజీ స్టార్ అనేది బాగా పెద్ద ఎత్తున ప్రచారం చేశాడు. ఆ రోజా కూడా అప్పట్లో మంత్రిగా ఉండి రెచ్చిపోయి చాలా Pawan Kalyan మీద వ్యక్తిగతంగా, ఎందుకు అంటే అప్పటికే చంద్రబాబు Pawan Kalyan కలిసి పోటీ చేస్తారు అనేది ఒక నిర్ణయానికి వచ్చేసిన తర్వాత వాళ్ళ మైత్రిని ఎట్లా భగ్నం చేయాలి అని ప్రయత్నం చేశాడు. ముందు అసలు జగన్మోహన్ రెడ్డి ఈ నిరంకుశ పాలనకి వ్యతిరేకంగా Pawan Kalyan ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏది, ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓటును నేను చీలనివ్వను అని చెప్పి ఆయన ఎప్పుడైతే Janasena ఆవిర్భావ దినోత్సవం రోజు ఆయన ప్రకటించాడో ఆ రోజు నుంచి పర్సనల్ అటాక్ మొదలుపెట్టాడు. అది ఆర్డర్ ఆఫ్ సీక్వెన్స్.
ముందుగానే పసిగట్టి టీడీపీ Janasena అలియన్స్ ఉండబోతుందని పసిగట్టే ఇది వ్యక్తిగతంగా అటాక్ చేశారంటారా Pawan Kalyan గారు?
ఇప్పుడు అపోజిషన్ ఓటు చీలనివ్వను అని Pawan Kalyan అన్న తర్వాతే జగన్మోహన్ రెడ్డి అటాక్ మొదలుపెట్టాడు. Pawan Kalyan మీద అగ్రెసివ్ అటాక్ మొదలుపెట్టింది అప్పటి నుంచే. అంతకు ముందర వరకు కొంచెం అటు ఇటుగా ఉన్నాడు. ఎప్పుడైతే ఈ ప్రతిపక్ష ఓటుని చీలనివ్వను అని చెప్పాడో అప్పుడు జగన్మోహన్ రెడ్డికి అర్థమైపోయింది, ఈ రెండు పార్టీలు ఎట్లయినా కలిసి పోటీ చేసే అవకాశం ఉంది, దీన్ని బ్రేక్ చేయాలి మనము అని ప్రయత్నాలు మొదలుపెట్టి పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసుకొని రాజకీయాలు మొదలుపెట్టాడు. మామూలుగా ఏమాత్రం తెలియగలవాడైనా ఈ పని చెయ్యడు. ఎందుకంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న పొజిషన్లో ఉన్న వ్యక్తి కులాల మధ్య చిచ్చు పెట్టి మనం పబ్బం గడుపుకుందామన్న నీచమైన ఆలోచనని ఎవడు చెయ్యడు. జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకత అదే కాబట్టి దాని గురించి పెద్దగా మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. వ్యక్తిగతంగా కూడా అసలు అటువంటి నీచమైన వ్యాఖ్యల్ని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి చేయకూడదు. నేను ఈ విషయం అప్పటి నుంచే చెప్తూ ఉన్నా. ఒకసారి ఏదో ఒక ఒక ప్రోగ్రాంకి వెళ్ళాడు. అప్పుడు ఏదో ఇచ్చేవాడు కదా, అమ్మవాడే ఏదో ఇచ్చేవాడు. ఎదురుగా పిల్లలు కూర్చొని ఉన్నారు కర్నూలులో. కర్నూలులో జరిగింది ఇది, నేను ప్లేస్ పేరు కూడా చెప్తూ ఉన్నా. ఎదురుగా చిన్న పిల్లలుంటే ఎంతమంది గెలిచినా కానీ నా వెంట్రుక కూడా పీకలేరు అన్న డైలాగు చెప్పాడు. ఒక ముఖ్యమంత్రిగా ఉండి చిన్నపిల్లల ఎదుట అంత అసభ్యంగా మాట్లాడిన వ్యక్తిని నేనైతే నా జర్నలిస్ట్ జీవితంలో నేను ఎప్పుడు చూడలే. ఫస్ట్ టైం ఈ జగన్మోహన్ రెడ్డినే చూశాను ఆ రోజున. అటువంటి దారుణమైన కామెంట్లు చేసుకుంటూ రెండు కులాల మధ్య తగాదాలు పెట్టాలి అన్న ఉద్దేశంతో చాలా ప్రయత్నాలు చేశాడు చాలా ప్రయత్నాలు చేశాడు ఇంకా చేస్తూనే ఉన్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి ఈ సైన్యం, సోషల్ మీడియా సైన్యం ఇప్పటికీ కూడా అల్లు అర్జున్ని ఓన్ చేసుకుంటూ పెడుతూ ఉంటారు. ఎందుకు అల్లు అర్జున్కి నీకు ఏంటి సంబంధం? అల్లు అర్జున్ ఫోటోని ఎందుకు వాడుకుంటావు? అతను ఏమన్నా నీ పార్టీకి సపోర్ట్ చేశాడా? నీ పార్టీకి సపోర్టు అని ఎక్కడన్నా చెప్పాడా? అతని ఫ్రెండ్ ఎవరో ప్రొడ్యూసర్ ఎవరో ఉండే వైసీపీ తరఫున పోటీ చేశాడు. అతని దగ్గరికి వెళ్ళాడు ప్రచారం కోసం తప్ప నీ గురించి ఎప్పుడన్నా ప్రచారం చేశాడా? జూనియర్ ఎన్టీఆర్ ఫోటోని తడతడకి వాడుకుంటూ ఉంటాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఎందుకు వాడుకుంటావు అంటే వాళ్ళకి వీళ్ళకి తగాదా పెట్టాలని నీ ఉద్దేశమా? సాధ్యం అంటే ఇప్పుడు రాజకీయ పార్టీ నడిపేవాడు రాజకీయంగా ఆలోచించాలి.
లేదు మేము నడిపేది రాజకీయ పార్టీ కాదు, మాది వేరే పార్టీ, వేరే ఒక విధానం అంటే దానికేమి ఇదేమి లేదు, నీకు అడ్డు ఆపు లేదు, చేసుకో, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. నువ్వు రాజకీయ పార్టీ అన్నప్పుడు నీకు ఒక బాధ్యత ఉండాలి, సామాజిక బాధ్యత ఉండాలి. ఆ బాధ్యత లేకుండా ప్రవర్తించే వ్యక్తివి నువ్వు. పవన్ కళ్యాణ్ని తిట్టాలి అంటే పేర్ని నానిని, చంద్రబాబు నాయుడిని తిట్టాలి అంటే లక్ష్మీపార్వతిని, లోకేష్ని తిట్టాలి అంటే ఈ రోజాని. అంటే నువ్వు వ్యక్తుల్ని వ్యక్తుల మీదకి టార్గెట్ చేసుకుంటూ నువ్వు ఎంతకాలం రాజకీయం చేస్తు నువ్వు నువ్వు చెప్పే దాంట్లో, నువ్వు చెప్పాలనుకున్న దాంట్లో, నువ్వు చెప్పించే దాంట్లో ఏదైనా పాయింట్ ఉంటే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు. కానీ ఇట్లా కుల వైషమ్యాలని మత వైషమ్యాలని రెచ్చగొట్టి రాజకీయం చేద్దాం అనుకోవటం అనేది జగన్మోహన్ రెడ్డి అమాయకత్వం కిందకే వస్తుంది. అధికారంలో ఉన్నప్పుడు అట్లాగే చేసావు, ప్రజలు ఈడ్చి కొట్టి పదకొండు సీట్లకి పడేసినప్పుడు ఇంకా అట్లాగే చేస్తూ ఉన్నావు. దానివల్ల ఉపయోగం లేదు అని తేలింది కదా. అయినా ఎందుకు రెచ్చగొడుతున్నావు? ఈ కుల రాజకీయాలను ఎందుకు చేస్తావు? ఓకే, నువ్వు ఈ కుల రాజకీయాలు చేస్తున్నావు కదా, ఎలక్షన్ టైం వచ్చేటప్పటికి మత రాజకీయం చేస్తా మొదలు పెడతావు. ఇప్పుడు మతం గురించి ఎందుకు మాట్లాడవు? ఇప్పుడు మాట్లాడు, మతం గురించి మాట్లాడు. ఎలక్షన్ టైం వచ్చేసరికి, అంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలోనేమో నీ బావ షర్మిల భర్త బ్రదర్ అనిల్ని ఉపయోగించావు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల ముందరేమో నీ మేనత్త విమలమ్మని నువ్వు మతపరమైన ప్రచారానికి ఉపయోగించావు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి క్లియర్ కట్గా చెప్పాడు, మన క్రిస్టియన్ని మనం గెలిపించుకోవాలి, మన క్రిస్టియన్ని మనం గెలిపించుకోకపోతే ఎట్లా అని చెప్పి ఓపెన్ పబ్లిక్ మీటింగులు చెప్పాడు. అంటే నువ్వు మామూలు టైంలోనేమో కుల రాజకీయం చేస్తావు, ఎలక్షన్లు రాగానే నీ మతాన్ని నువ్వు వాడుకుంటావు. ఇదా రాజకీయం అంటే? నువ్వు ఈ ఈ కుల వైషమ్యాలు మత వైషమ్యాలతో పాటు ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టడానికి నువ్వు ఎంత ఎంత ప్రయత్నం చేస్తున్నావు? ఆ మధ్యకాలంలో రాయలసీమ సపరేట్ రాయలసీమ కావాలని చెప్పి కొంతమందిని పంపించాడు మేధావుల్ని ఈ జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు శతవిధాల ప్రయత్నం చేశారు, కుదరలా. ఎందుకు అంటే రాయలసీమ మొత్తం ఒక ఇండస్ట్రియల్ కారిడార్స్ వచ్చేస్తున్నాయి, స్పేస్ హబ్, అంతరిక్ష హబ్బులు వచ్చేస్తున్నాయి, అక్కడ పెద్ద పెద్ద పరిశ్రమలు వచ్చేస్తున్నాయి. అసలు డ్రోన్ సిటీ అని ఒకటి కొత్తది ఒకటి సృష్టిస్తున్నాడు చంద్రబాబు నాయుడు.
ఇవన్నీ చేస్తూ ఉంటే నీకు ఇంకా రాయలసీమ ఉద్యమం నువ్వు ఏం చేయగలుగుతావు? ఎంతమందికి ఫండింగ్ ఇవ్వగలుగుతావు? ఎంతమందిని రెచ్చగొట్టగలుగుతావు? ఇదే జగన్మోహన్ రెడ్డి ఆ రోజున మూడు రాజ మూడు రాజధానులనే ఒక రాజకీయం మొదలుపెట్టి ఎక్కడ వెళ్ళి కర్నూలులో రెచ్చగొట్టాడు, వెళ్ళి ఉత్తరాంధ్ర ప్రజల్ని రెచ్చగొడదామని చూశాడు. ఏమైంది అంటే ప్రాంతీయ విభేదాలు రెచ్చ అసలే విభజ విభజిత రాష్ట్రం, తెలంగాణ సపరేట్ అయిపోయిన రాష్ట్రం. అంటే ఈ రాష్ట్రాన్ని కూడా, అంటే ఈ ఈ రా ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్ను కూడా మూడు ముక్కలు చేయాలన్న నీ ఉద్దేశమా? ఏం ఉద్దేశం? ఏమి సాధిస్తావు? ఇవన్నీ ఏమి సాధించావు నువ్వు? పదకొండు సీట్లు సాధించావు. ఇన్ని దుష్ట రాజకీయాలు చేసి, ఇంత దుర్నీతిని ప్రయోగించి నువ్వు సాధించింది ఏంటి? పదకొండు సీట్లు, ప్రతిపక్ష హోదా కూడా లేదు. అయినా బుద్ధి రాకపోతే ఎలా? ఇది ప్రధానమైన ప్రశ్న. ఇక్కడ చంద్రబాబు నాయుడు కానీ Pawan Kalyan కానీ వీళ్ళిద్దరికీ ఒక అవగాహన ఉంది. ఏంటి? మనం కలిసి ఉంటే రాష్ట్రం పురోగమిస్తుంది. ఈ పదిహేను నెలల కాలంలోనే దాదాపుగా పదకొండు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకురావటం, నిన్నగాక మొన్న ఏఐ డేటా సెంటర్ని లక్షా ముప్పై మూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడితోటి తీసుకురావటం, నిన్న రహేజా గ్రూప్ వాళ్ళు వాళ్ళు వచ్చేసారు, మేము రియల్ ఎస్టేట్ వైజాగ్లో మేము రియల్ ఎస్టేట్ రంగంలో మేము పెట్టుబడులు పెడతామని. నువ్వు ఎట్లా ఆపుతావు నువ్వు జగన్మోహన్ రెడ్డి? ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ని ఎట్లా ఆపుతావు? ఇరవై ఇరవై ఆరు జనవరి కల్లా నీకు క్వాంటమ్ వ్యాలీ రెడీ అయిపోతున్నది అమరావతిలో. మొత్తం రాయలసీమ మొత్తం ఇండస్ట్రియల్ హబ్గా మారిపోయింది. నీకు రాజధానిలో సిఆర్డిఏ బిల్డింగ్ ఇనాగరేట్ చేయంగానే కళ్ళల్లో నిప్పులు పోసుకున్నావు. ఇంకా రేపొద్దున ఐకానిక్ టవర్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోతే నీ పరిస్థితి ఏంటి? నీ మానసిక పరిస్థితి ఎట్లా ఉంటుంది? ఒక్క సిఆర్డిఏ భవనాన్ని ఇనాగరేట్ చేస్తేనే దాని మీద విష ప్రచారం చేసావు కదా, ఇంకా రేపొద్దున నీకు అన్ని హైకోర్టు జడ్జీల భవనాలు, ఐఏఎస్ క్వార్టర్సు, ఐకానిక్ టవర్సు, నీకు వీటన్నిటితో పాటు సీడ్ యాక్సెస్ రోడ్డు కనెక్టివిటీ, నీకు Vijayawada bypass, Amaravati railway station, top model railway station, rail connectivity, road connectivity, ఇటువంటివన్నీ అయిపోతూ ఉంటే నీ మానసిక స్థితి ఎట్లా ఉంటుందో నాకైతే అర్థమవుతున్నది.
అందుకని పవన్ కళ్యాణ్కి నమ్మకం ఏంటి అంటే, నరేంద్ర మోడీ, ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, తను, ఈ ముగ్గురు మనం మనం ముగ్గురి కాంబినేషన్లో A P super fast bullet train లాగా పరిగెత్తుతున్నది. అందుకని మన కాంబినేషన్ ఉంటే మనం దేశంలోనే నెంబర్ వన్ పొజిషన్లోకి వచ్చేస్తాము. మన ప్రజలు మొత్తం అభివృద్ధి చెందుతారు, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, దేశానికే ఒక గ్రోత్ సెంటర్ లాగా మారుతుంది, దేశానికే ఒక దేశ జీడిపిని పెంచే ఒక గ్రోత్ ఇంజన్ లాగా రూపుదిద్దుకుంటుంది అన్న క్లియర్ విజన్ పవన్ కళ్యాణ్కి ఉంది కాబట్టే ఆయన ఈ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ స్టేట్మెంట్ నుంచి జగన్మోహన్ రెడ్డి మామూలు మామూలుగా అయితే, మామూలు సాధారణ పరిస్థితుల్లో అయితే వీళ్ళ కాంబినేషను బాగా ఉంది, రాష్ట్రానికి మేలు జరుగుతుంది, మనకేదన్నా వీలైతే మనం వీళ్ళకి ఏదన్నా సలహా ఇద్దాము, లేకపోతే సైలెంట్గా ఉందాము అనుకుంటాడు ఎవడన్నా మామూలుగా. కానీ ఇతను కుట్రలు కుతంత్రాలు తప్ప ఇతనికి వేరే ఏ విషయాలు తెలియవు కాబట్టి, వేరే విషయ పరిజ్ఞానం ఏది లేదు కాబట్టి ఈ కమ్మ కాపు క్యాస్ట్ మీ క్యాస్ట్ కాన్ఫ్లిక్ట్ తీసుకొచ్చి బతకాలి అన్న ఉద్దేశంలో కొత్తగా కందుకూరులో ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగితే దాన్ని తీసుకొచ్చి ముందర పెడుతూ రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. నువ్వు చేసే కుల రాజకీయాలు కానీ, నువ్వు చేసే మత రాజకీయాలు కానీ, నువ్వు రెచ్చగొట్టే మత ప్రాంతీయ విద్వేషాలు కానీ ఏవి వర్కౌట్ అయ్యే పరిస్థితి లేదు ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా రాష్ట్రంతో పాటు మనం కూడా వ్యక్తిగతంగా అభివృద్ధి చెందటానికి మంచి పరిస్థితి వచ్చింది కాబట్టి ఆ డైరెక్షన్లో వెళ్దాము అన్న కృత నిశ్చయంతో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. సారీ, నీ ఆటలు సాగవు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.